హాయ్ హలో అండి, welcome back to Bhanu vlogs. మిగిలిన ఇడ్లీ పిండితో పునుగులు ఎలా వేయాలో చూపిస్తానండి. దానికోసం ఒక ఆనియను, ఒక పచ్చిమిర్చి, కొత్తిమీర, బియ్యపిండి, మైదాపిండి అండి, ఒక కరివేపాకు, ఇవన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అదే ఇడ్లీ పిండిలో బియ్యపిండి, మైదాపిండి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అయితే మొత్తం వేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి మొత్తం మంచిగా. అది 2 డేస్ అయితేనే మంచిగా ఉంటుందండి. దాంట్లో కొంచెం సోడా వేసుకోవాలి. ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ అయితే ఇవి వేడి చేసుకోవాలండి. డీప్ ఫ్రై వరకు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇవి అంతే అండి. ఆయిల్ వేడెక్కాక పునుగులు అయితే 1 by 1 అయితే వేసుకోండి. ఈ పునుగులు అయితే అది మ్యాక్సిమం సిమ్ముల్నే ఫ్రై చేసుకోండి, ఎందుకంటే లోపల మంచిగా ఉడికిపోతుంది కాబట్టి. మనము హై ఫ్లేమ్లో మంట పెడితే తొందరగా మాడిపోతుందండి. అందుకే సిమ్ముల్లో చేసుకోవడానికి ట్రై చేయండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అంతే అండి, చాలా సింపుల్ రెసిపీ. ఈ పునుగులు చేయడం ఎక్కువ ప్రాసెస్ ఏం కాదండి, సింపుల్ ప్రాసెస్. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కంపల్సరీ కామెంట్ చేయండి అండి. అంతే అండి, ఇంత సింపుల్గా పునుగులు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా.
ఎవరు మాట్లాడు ఎవరి ఫోన్ తోటి?
అలానే మిగతా పిండిని కూడా ఫ్రై చేసుకుంటే అయిపోతుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే వేసుకోవాలి 1 by 1.
ఆ,
అవి కూడా కాల్ చేసుకోండి. అంతే అండి, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు.
పడుతుందా వర్షం?
ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే మిగతా పిండినంత అయితే వేసుకున్నానండి. అంతే అండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ.
బాయ్.